Telugu Desam NDA కూటమి ప్రభుత్వం గ్రామాలలో పాడి పరిశ్రమను ప్రోత్సహించేలా టీడీపీ ప్రభుత్వం చేపట్టిన గోకులం షెడ్డు పశువుల సంరక్షణకు ఎంతో ప్రయోజనకరంగా ఉందని, తద్వారా పశుపోషకుల్లో కూటమి ప్రభుత్వం ఆనందం నింపిందని తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు. గురువారం ఒంటిమిట్ట మండలం చిన్న కొత్తపల్లి గ్రామం నందు పర్యటిస్తూ ప్రభుత్వ అధికారులు, స్థానిక నాయకులతో కలిసి మినీ గోకులం షెడ్లను ఆయన ప్రారంభించారు.
జరగండి, మీరు జరగండి ఇంకా.
ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతుల యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం ముఖ్యంగా కరువును కూడా తట్టుకునేటటువంటి శక్తి ఈ డైరీకి ఉంది. ఎక్కడైతే కనుక పాడి పశువులు అభివృద్ధి చెందుతాయో, ఎక్కడైతే కనుక పాల ఉత్పత్తి జరుగుతుందో అక్కడ రైతులు కరువును తట్టుకొని నిలబడగలరు అన్నటువంటి ఉద్దేశంతో పాల ఉత్పత్తిని మరింత ప్రోత్సహించే విధంగా ఎన్నో గోకులాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించడం జరుగుతుంది. అందులో ఇప్పటి వరకు ఈ ఒంటిమిట్ట మండలానికి 33 గోకులాలు శాంక్షన్ అయినాయి. భవిష్యత్తులో మరిన్ని చేసి కనీసం ఈ ప్రభుత్వంలో 400-500 ప్రభుత్వం ఈ 5 ఏళ్ల కాలంలో 400-500 గోకులాలు నిర్మించి రైతులందరికీ చేదోడు వాదోడుగా నిలవాలని ప్రభుత్వం సంకల్పించింది. అలాగే గత ప్రభుత్వం మూలపెట్టినటువంటి ఈ అభివృద్ధి పనులు, ఎస్పెషలీ రోడ్లు కానీ డ్రిప్ లాంటివన్నీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఇవాళ గ్రామ ప్రజలందరికీ కూడా ఎంతో సహాయకారిగా ఈ ప్రభుత్వం నిలబడుతోంది. అతి తొందరలోనే ఈ మన గ్రామాల్లో కూడా సీసీ రోడ్ల పనులు మొదలవుతాయి. ఈ నాకు తెలిసి ఇంకొక వారం లోపలనే దాదాపు 1.5 కోటి మేర ఇక్కడ సీసీ రోడ్ల నిర్మాణం పనులు కూడా ఊపందుకుంటాయి. ఇంకా వచ్చే రోజుల్లో కూడా మొత్తం అన్ని గ్రామాల్లో ప్రతి ఇంటి ముంగిట సీసీ రోడ్లు నిర్మించాలని ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. అందులో భాగంగా ఈ ఒంటిమిట్ట మండలం కూడా టార్గెట్ పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మరొక్కసారి తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా కాస్త ఈ మధ్యలో పరిణామాల మధ్య కాస్త డీలా పడి ఉన్నారు. ఇప్పటికీ వైసీపీ ప్రభుత్వం జరుగుతోందని ఆ కాలం చెల్లిపోతోంది. అన్ని సమస్యలను సర్దిద్దబడతాయి. కాబట్టి తలెత్తుకొని తెలుగుదేశం కార్యకర్త గర్వపడేలా, మీ అందరికీ కూడా గ్రామాల్లో గౌరవించేలా మనమందరం తెలుగుదేశం కార్యకర్తలందరూ కష్టపడి గ్రామాలన్నింటినీ అభివృద్ధి చేసుకున్నాం.
ప్రజల మన్ననలు పొంది తిరిగి 29లో లోకేష్ బాబు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ 1గా తీర్చిదిద్దే విధంగా మన నాయకులు కలగనేటువంటి విధంగా మనం అందరం కూడా కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తూ.